Prime gold hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. లోకేష్ ఢిల్లీ టూర్లో హడలెత్తిపోయే విశేషాలు ఉన్నాయా? విషయం ఏంటి అంటే, మంత్రి nara lokesh గారు ఢిల్లీ పర్యటించారు. జస్ట్ 2 డేస్ బ్యాక్, అంటే నిన్న కాక మొన్న ఆయన ఢిల్లీ వెళ్ళారు. పలు కేంద్ర మంత్రులతో భేటీతో పాటుగా అమిత్ షా గారితో భేటీ, అలాగే ప్రధాని గారితో కూడా భేటీ. సో ఈ భేటీలన్నీ ముగిశాయి. ఇంతకీ ఏం జరిగింది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, నాకు తెలిసిన అంతర్గత సమాచారం ప్రకారంగా కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా ఉన్నాయి. సో అవేంటో కూడా తెలియజేస్తాను. ఇక్కడ nara lokesh గారి టూరు అంత పెద్దగా హైలైట్ అవ్వలేదేమో అని చెప్పేసి నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే సేమ్ అదే రోజున ఈ రెంటపాళ్లలో ఈ అంశం, ఈ ఎపిసోడ్, ఇక దాని తర్వాత ఈ రప్ప రప్ప రచ్చ, ఇక ఒకదాని తర్వాత ఒకటి, అక్కడ ఇద్దరు వ్యక్తులు మరణించడం, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, చూపించిన ఫ్లెక్సీలు, వీటి వలన ఇది డైవర్ట్ అయిపోయిందేమో, పబ్లిక్ అటెన్షన్ అంతా కూడా డ్రా అయిపోయిందేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే అసలు ఏం జరిగింది అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, nara lokesh గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ప్రభుత్వం తరపున పలుమార్లు ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. సరే, ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో కొన్ని కొన్ని అంశాలు లేవనెత్తుతూ ఉన్నారు, కేంద్రం నుంచి ఆమోదం తెచ్చుకుంటూ ఉన్నారు, నిధులకు సంబంధించిన అంశం కావచ్చు. సిమిలర్గానే ఇప్పుడు nara lokesh గారి టూర్లో కూడా ఈ కేంద్ర మంత్రులతో మాట్లాడటం కావచ్చు, అలాగే సో పెమ్మసాని చంద్రశేఖర్ ఆయనతో పాటుగా అలాగే రామ్మోహన్ నాయుడు గారు, సో వీరితో పాటు కూడా nara lokesh గారు కలిసి అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళటం కావచ్చు. ఈ ఢిల్లీలో భేటీ అనేది చాలా చాలా ఆసక్తికరం. ముందుగా రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాలు, అది డెవలప్మెంట్కి సంబంధించిన యాక్టివిటీస్, రాజధాని కావచ్చు, అలాగే పోలవరానికి సంబంధించింది కావచ్చు, స్టీల్ ప్లాంట్కి సంబంధించింది కావచ్చు, మనం పదే పదే మాట్లాడుకుంటూ వస్తున్నాం. అట్లాగే ఇప్పుడు పెట్టుబడిదారులకు సంబంధించిన అంశం కూడా. సో వాటితో పాటుగా అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలతో పాటుగా రాజకీయానికి సంబంధించిన అంశాలు కూడా రాకుండా ఉంటాయి అంటారంటే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఇరువురు రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క కూటమిలో ఉన్నారు కాబట్టి, సో ఏ విధంగా ఉండబోతుంది, ప్రోగ్రెస్ ఎట్లా ఉంది, అట్ the same time అటు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైసీపీ స్టేటస్ ఏంటి, సో ఏం జరుగుతూ ఉంది అనే అంశాలు కూడా ఖచ్చితంగా చర్చకు వస్తాయి. వీటన్నిటితో పాటుగా అసలు ఆయన ఇంకోటి ఉంది కదా, అదేనండి లిక్కర్ స్కామ్. ఢిల్లీ లిక్కర్ స్కామ్ను తలదన్నే రీతిలో ఉంది కదా ఇక్కడ లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం ప్రధానంగా ఒకరి తర్వాత ఒకరు అరెస్టులు అవుతూ ఉన్నారు. దానికి తగినట్టుగా సాక్ష్యాధారాలు సిట్టు అధికారులు సేకరిస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్న పరిణామంలో ఖచ్చితంగా దానికి సంబంధించిన అంశం రాకుండా ఉంటుందంటారా? 100% వస్తుంది అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ తరుణంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా, ఎంతవరకు ఉంది, తాడేపల్లి దాకా వెళ్ళిందా, వెళితే ఏం జరగబోతుంది, ఒకవేళ అరెస్టుల పర్వం దాకా వెళ్ళబోతుందా, ఎందుకంటే దానికి తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయా, కోర్టులో సమర్పించే పరిస్థితి ఉన్నదా? ఎందుకంటే మనం మామూలుగా అరెస్టులు అనేవి చూస్తే రాజకీయపరమైన అంశాలతోనే ముడిపడి ఉంటాయి. వాళ్ళు ఏమంటారు, అక్రమ అరెస్టులు, ఇక్కడ ఎటువంటి సాక్ష్యాధారాలు లేవని వాళ్ళు అంటారు. అటువంటి అరెస్టులే అయితే ఇప్పటి వరకు సంవత్సర కాలం వరకు ఎందుకు వెయిట్ చేస్తుంది ప్రభుత్వం? సో సాక్ష్యాధారాలు సేకరించడం కోసం, ఆ సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాత కూడా ఢిల్లీ కేంద్ర పెద్దలతో మాట్లాడకుండా సడన్గా నిర్ణయం తీసేసుకునేంత పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే ఇక్కడ కూటమిగా ఉన్నారు కాబట్టి ఏ విషయమైనా సరే సమిష్టిగానే నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. సో ఈ తరుణంలో ఒక మాజీ ముఖ్యమంత్రిని కావచ్చు, లేకపోతే ఆయనకి మంచి అనుచర గణం ఉంటారు కదా. ఇప్పుడు ఉదాహరణకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆయనని అరెస్ట్ చేశారుగా. ఆయనకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా చేశారు, ఆ లావాదేవీలు ఎక్కడి నుంచి ఎటు ఆ ముడుపులు మళ్లించారు, ఎన్నికల సమయాల్లో ఏ విధంగా ఉపయోగించారు అనేది కూడా నిన్న మనం వీడియోలో చెప్పాం. సో ఆ విధమైన పరిస్థితుల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు కదా. సో ఆయన్ని సంబంధించింది అరెస్ట్ అయినప్పుడు దానికి తగిన సాక్ష్యాధారాలు ఉన్నప్పుడు మరి అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్లకుండా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే అది కొంత అతిశయోక్తి అవుతుందేమో బహుశా. సో ఈ నేపథ్యంలోనే మరి ఇటువంటి పరిణామాలన్నీ ఉన్న దృష్ట్యా nara lokesh గారు ఢిల్లీ పర్యటనలో ఈ హడలెత్తించిపోయే విషయాలైతే ఉన్నాయా, ఉంటే ఏం జరగబోతుంది, ఎంత సమయంలో ఎటువంటి సాక్ష్యాధారాలు సేకరించబోతున్నారు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా కేంద్ర పెద్దల దగ్గర పెడతారు. పెట్టిన తర్వాత వాళ్ళ ఐడియా కూడా తీసుకొని సో ఏ విధంగా తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే సాధారణంగా ఒక అరెస్టు అనగానే సానుభూతి వస్తుందేమో అనే కొంతమంది ఆలోచన ఉండి ఉండవచ్చు. ఆ సానుభూతి వస్తుంది, ఎప్పుడు వస్తుంది? ఎటువంటి ఆధారాలు లేకపోయినా, ఎటువంటి తప్పులు గిప్పులు ఏమి చేయకపోయినా సరే కావాలని రాజకీయ కుట్రతో అరెస్టులు చేశారనుకోండి, అప్పుడు సదరు నాయకుడి పైన ఖచ్చితంగా ఈ యొక్క సానుభూతి అనేది వస్తుంది. సో ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్నే తీసుకోండి, ఎటువంటి సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేయలేకపోయారు, ఆ నేరాన్ని రుజువు చేయలేకపోయారు. సో ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన అనుభవాన్ని, గతంలో ఆయన చేసిన పరిపాలనని, ఆయన చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ని వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఉవ్వెత్తున, మామూలుగా కాదు, ప్రపంచ నలుమూలలలో తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడంతా కూడా నిరసనలు వెల్లువ వచ్చింది. మరి అటువంటి పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నదా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారిని కంపేర్ చేయలేం. ఒకే ఒకసారి ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం పెట్టుబడిదారులను తీసుకొచ్చారు, ఎంతమందికి ఉపాధి లభించింది, అవంతా కూడా పరిగణలోకి తీసుకుంటారు కదా. సో ఈ నేపథ్యంలోనే నిజంగానే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అక్రమ అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి వైసీపీ నాయకులు డైరెక్ట్గా చెబుతా ఉన్నారు.
సో నిజంగా అక్రమ అరెస్ట్ చేస్తే ఎటువంటి సాక్ష్యాధారాలు లేకపోతే అది జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలంగా మారే అవకాశాలు లేకపోలేదు. కానీ ఒకవేళ సాక్ష్యాధారాలు సేకరించి ఈ ప్రకారంగా ఇదిగో ఇది జరిగింది ఇది జరిగింది అని కనుక కోర్టులో ప్రవేశపెడితే అప్పుడు ఖచ్చితంగా సానుభూతి రావడం అనేది కష్టతర సాధ్యంగానే భావించా ఉండాలి. ఎందుకంటే వైసీపీ అనే పార్టీ మొట్టమొదటి నుంచి సానుభూతి మీదే వచ్చింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఇక కాంగ్రెస్ ఏమో అదే సమయంలో రాష్ట్ర విభజన చేయటం, ఇక కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. సో ఆ ప్లేస్ని రీప్లేస్ చేసుకుంది వైసీపీ. సో ఆ టైమింగ్ అక్కడ వాళ్ళకి వర్కౌట్ అయింది. దాని తర్వాత మొదటి ఎన్నికల్లో 2014 ఎన్నికల్లో ఓటమి చెందడం, 2019లో బ్రహ్మాండమైన మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం. కానీ ఆ వచ్చిన అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిలుపుకోలేకపోయారు అనేది మాత్రం సుస్పష్టం. ఎందుకంటే ఆయన బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప ఏ ఒక్కటి కూడా అనుకోలే ఇక పరిపాలన అనగానే. సో ఇంకా పరిపాలన అనగానే ఇక రివెంజ్ యాక్టివిటీస్, ఇక వాళ్ళ మీద అటాక్లు, వీళ్ళ మీద అటాక్లు, నేరస్తులను సమర్థించడం ఇవన్నీ జరిగినాయి. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అప్పుడు జరిగిన అవినీతి అక్రమాలకు సంబంధించిన చిట్టా బయట పెడతా ఉంటే సరే ఇసుక, మైన్స్ ఇవన్నీ ప్రక్కన పెడితే వైన్స్కి సంబంధించింది మాత్రం ఇప్పుడు చాలా చాలా సెన్సేషన్ కాబోతూ ఉంది అని చెప్పేసి అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. దానికి తగినట్టుగానే సాక్ష్యాధారాలు లభిస్తూ ఉన్నాయి. పలుమంది అధికారులు, రాజకీయ నాయకులు అందరూ ఒకరి తర్వాత ఒకరు క్యూ కట్టి మరీ అరెస్ట్ అవుతూ ఉన్న క్రమంలో ఖచ్చితంగా ఇది తాడేపల్లి తాగే అవకాశాలు అయితే స్పష్టంగా ఉంది అని చెప్పేసి చాలామంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి ఈ తరుణంలో ఇవన్నీ కూడా ఢిల్లీ కేంద్ర పెద్దలతో చర్చకు వచ్చాయా, వచ్చే ఉంటాయి అని చెప్పేసి చాలామంది వాళ్ళ యొక్క విశ్లేషణ తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే nara lokesh గారు ఢిల్లీ టూర్ అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా మారిందట. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో కొన్ని సంచలనాలు అయితే జరగబోతున్నాయి అనేది కొంత అంతర్గత సమాచారం. మరి ఆ సంచలనాలు ఏంటి, మరి ఎంతవరకు వెళ్ళబోతుంది, ఏ కేసులు వెళ్ళబోతుంది, ఎవరు అరెస్ట్ కాబోతున్నారు అనేది తెలియాలి అంటే కొంత సమయం మనం వేచి చూడవలసి ఉంటుంది. ఇది మొత్తానికి nara lokesh గారి ఢిల్లీ టూర్లోని విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా లోకేష్ గారు ఢిల్లీ టూర్లో ఈ కేంద్ర మంత్రులు కలవడం, అలాగే అమిత్ షా గారిని మరి వీళ్ళందరినీ కలవడం పైన మరి ఏ అంశాలు చర్చకు వచ్చాయని మనం విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.